మాఫీ.
అంటే దయాకర్ గారు దయాకర్ గారు కల్వకుంట్ల కవిత అడుగుతున్నారు.
చెప్పండి
ఆమె అడుగుతున్న దాంట్లో ఎంతో కొంత సహేతుకం కనిపిస్తుంది ఓ పాయింట్లో.
చెప్పండి అడగమని.
ఇప్పుడు పెన్షనర్లు ఆల్రెడీ నలభై నాలుగు లక్షల మంది ఉన్నారు. మీరు ఏమన్నారు, అధికారంలోకి వస్తే మీకున్న ఆరు గ్యారెంటీలో ఒక గ్యారెంటీ నాలుగు వేలు చేస్తామన్నారు. నాలుగు వేలు ఇమీడియట్ చేసేయచ్చు కదా. చేసేసిన తర్వాత అప్లికేషన్ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ ఎడిషనల్ అప్లికేషన్ తీసుకోండి, ఈ నలభై నాలుగు లక్షలు అరవై లక్షలకు తీసుకెళ్ళండి, ఇంకెక్కువ అయితే కూడా వాళ్ళకు కూడా ఇవ్వండి.
యా
కానీ వాళ్ళ ఈ నలభై నాలుగు లక్షల మందిని ఎండగట్టడం ఎందుకు, మిగతా వాళ్ళ అర్హుల్ని మిగతా అర్హుల్ని ఐడెంటిఫై చేసే ప్రాసెస్లో?
సార్ సార్ నేనేమంటున్నా, రైతు బంధు కూడా టింగ్ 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 అనిపించచ్చు సార్. సమస్య ఏమైంది, దానికి ఎన్ని ఎకరాలకు పెట్టాలనే దగ్గర కూడా అఖిలపక్షం పెట్టాలనే ఆలోచన ఉండే. మాది ఆర్గనైజేషనల్ ఇష్యూస్
సో మీ డౌటు ఎట్లయితే రైతు బంధు అనర్హులకి వెళుతుందని చెప్పి ఏదైతే డౌట్ ఉందో, పెన్షనర్లు కూడా అనర్హులు ఉన్నారని మీ డౌటా?
కాదు, ఎడిషనల్గా మనం ఇవ్వాల్సిన వాళ్ళు ఇంకా పదిహేను లక్షల మంది ఉంటారు రజనీకాంత్ గారు. తర్వాత ఇంకో ఇంకో మాట చెప్తా
నేను ఈ నలభై నాలుగు
ఇజ్దు
వినండి.
లక్షల మందికి ఇచ్చి ఆ పదిహేను లక్షల ఎడిషనల్ గుర్తించవచ్చు కదా.
అది ఇచ్చేప్పుడు ఇజ్దు
నేనేమంటున్నా, దీని విషయంలో మీకు ఒక్క స్పష్టత ఇస్తా వినండి. రెండు ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి ఇవ్వాల్సిన పరిస్థితుల్లో మేము ఇప్పుడు సమాచారం వచ్చిన తర్వాత ఎట్ ఏ టైం అన్ని పథకాల డైరెక్ట్ ట్రాన్స్ఫర్ కూడా ఎట్ ఏ టైం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వీక్ ఆఫ్ జనవరిలో ఇది రైతు భరోసా విషయంలో తొందరలోనే, అతి తొందరలో తేలేది, అతి ఏంది ఇంపార్టెంట్.
ఇప్పుడు
రేపు రైతుకు పోవాల్సింది రైతు భరోసా, దాన్ని ఇమ్మీడియట్గా క్లియర్ చేస్తారు. తర్వాత శాలరీస్కి సంబంధించి నా చేతిలో నగదును తేల్చడానికి నేను ఇప్పుడు నా ప్రయత్నాలన్నీ అవే తేలుస్తున్నా. ఏడు వేల ఐదు వందల కోట్లు ఉండేనా లేదా, ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నేను తీసుకున్న సమాచారం. నేను లిక్విడ్ ఇల్లు రా లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ లిక్విడ్ను, ఇక వాళ్ళ పేర్లు చెప్పాను కానీ ఇరవై మూడు వేల కోట్లు ఒక కొంతమందికి చేర్చిండ్రు. ఇప్పుడు అవి ఖర్చు చేయలేదు, ఇరవై మూడు వేల కోట్ల పైచిలుకు.
ఇచ్చారా?
అదేంటనేది రేపు మీకు తెలుస్తుంది. ఇరవై మూడు వేల కోట్లు లాస్ట్ ఒక ఒక ప్రయోజనం కోసం అవి ఖర్చు కాలే.
డిస్పర్స్ చేశారా?
ఇప్పుడు అది దాన్ని ఏ విధంగా దాన్ని తీసుకురావాలనేది ఉండాలిగా.
మీరు కూడా మీరు కూడా ఏదో మీరు కూడా వచ్చిన తర్వాత అన్ని పక్కన పెట్టి ఎవరికో ఒకళ్ళకి బిల్లు క్లియర్ చేశారంటే మీ క్యాబినెట్లో ఉన్న ఆయనకు ఒకళ్ళకి
అసలు ఇంతవరకు టోకెన్ ఇచ్చిన వాటినే సార్, టోకెన్ ఇచ్చిన వాటినే దాని మీదనే చర్చ జరుగుతున్నది.
పెద్ద
టోకెన్ మీన్స్ ఇక మీరు ఒక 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 sign principal secretary to the finance అనేట ఆయన ఒక సిగ్నేచర్ పెడితే కూడా బిల్లులు అయిపోయి దాదాపు మూడు వేల కోట్ల పైచిలుకు వాటిని ఆపినాం. కారణం ఏంటంటే దాంట్లో ఎవరు ఏంటి ఏందనేది కూడా మేము చూడాలి. లాస్ట్కు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల ఎకరాలు హైదరాబాద్ చుట్టుపక్కలనే లాస్ట్ ఎలక్షన్ జరుగుతుంటేనే రిజిస్ట్రేషన్స్ అయినాయి. జిల్లాల్లో దాదాపు ఐదు వేల ఎకరాల పైచిలుకు అయినాయి. ఇవన్నీ కూడా ఎంక్వైరీలో తెలుస్తున్నాయి. కాబట్టి ఏదో ఇల్లు ఖాళీ చేసిపోయేటప్పుడు ఇంటి అది వీకడం ఇది వీకడం సీలలు కొట్టడం చేసినట్టు ఇట్లా విధ్వంసం జరిగింది ఇక్కడ. మనకు మనకు రాంది ఒకవేళ ఎవరికి రావద్దని చెప్పినది కూడా ఉన్నది ఇక్కడ. కాబట్టి అది నేను వేగ్గా కామెంట్ చేయకుండా రేపు ఎంక్వైరీలో తేలిన తర్వాత నేను ప్రస్ఫుటంగా అధికారుల సాక్షిగానే అదన్నీ వస్తాయి. కాబట్టి ఇరవై మూడు వేల కోట్లు కూడా రై ఇక చెప్తా, వాటి రైతుల నోటికాడ ముద్దను కొట్టినట్టే అది చెప్పాలంటే. ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? అసలు చుక్క పైసలేని స్థితి వీళ్ళు ఎందుకు తెచ్చిపోయింది చివర్లో ఓడిపోతామనే భయంతోనా?
మీరు మీరే చెప్తున్నారు మీరే చెప్తున్నారు ఓ పక్కన డబ్బులు లేవంటున్నారు, ఇంకో పక్కన స్కీమ్లన్నీ ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. దీన్ని ఎట్లా ఎట్లా చేస్తారు, ఎట్లా మేనేజ్ చేస్తారు?
సార్ ఇప్పుడు వాళ్ళు మా ట్రాప్లో పడ్డరు, పడమనండి, అట్నే విమర్శ చేయమనండి. రేపు మేము ఏం చేస్తామో చేస్తాం, వాళ్ళు విమర్శించమనండి.
ఒకటో తారీఖు తర్వాత అద్భుత దీపం ఏమైనా బయటకు వస్తుందా?
మేము
రజనీకాంత్ గారు ఎందుకో పాపం లే పరిపాలన చేయలేకనా లేకపోతే పరిపాలన లే ఒక మాట నేనేమంటున్నానంటే పరిపాలన చేయడం అనేటువంటిది కష్టం అనేటువంటి విషయం అర్థమై అన్నీ క్రియేట్ చేసుకుంటుండ్రా అని అనుమానం.
చెప్పాల్సిన అవసరం ఏమున్నది? ఎన్టీఆర్ కాదు, కేసీఆర్ గారు పోతుండగానే పైసలన్నీ తీసుకొని పోయిండని చెప్పలేను కదా, కరెంటు ఫీజు వీక్నెట్ చెప్పలేను కదా.
అసలు మేము మా నుంచెల్లి డైలాగే స్టార్ట్ కాలేదు, మేము అసలు మాటనే మాట్లాడటం లేదు. వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు ఊహిస్తున్నారు. రాత్రి పడుకోగానే మేము ఇన్ని హామీలు ఇస్తాం కదా, కలలో అందరు గుర్తుకొస్తున్నారు, బీఆర్ఎస్ నాయకులందరూ కూడా పైకి వచ్చి ప్రశ్నిస్తారు అన్నట్టు గుర్తొస్తున్నారు. నేను అడుగుతున్నది వీళ్ళు గందరగోళంలో అని చెప్పడానికి ఇరవై రోజులే ప్రామాణికం. నిజానికి అట్లా జరగకూడదు, కానీ జరిగింది. దురదృష్టం తెలంగాణ ప్రజలు చేసుకున్నటువంటి ఒక్క ఎమరుపాటుకు జరిగినటువంటి బాధ ఏమిటంటే, అసలు ప్రభుత్వం వచ్చి రాగానే ఒక ఏమంటారు ప్రోగ్రెసివ్ స్టేట్ లాగా కాకుండా నెగిటివ్ స్టేట్ లాగా తీసుకుపోయే ఒక ప్రయత్నం చేస్తారు.